రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Badi ఛానల్. నేను మీ భానుప్రకాష్. మా ఛానల్లోని కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ తోటి రైతులతో షేర్ చేయండి. ఈరోజు నేను పత్తి రైతులకు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ తీసుకురావడం జరిగింది. అదేంటంటే కేంద్ర ప్రభుత్వం పొడుగు దూది పింజ పత్తికి ఎనిమిది వేల నూట పది రూపాయలు కనీస మద్దతు ధర ఫిక్స్ చేయడం జరిగింది. అదేవిధంగా తక్కువ దూది పింజ పత్తికి ఏడు వేల ఏడు వందల పది రూపాయలు కనీస మద్దతు ధర ఫిక్స్ చేయడం జరిగింది. ఈ కనీస మద్దతు ధర ప్రతి ఒక్క రైతుకి అందే విధంగా మధ్యలో ఎటువంటి మధ్యవర్తి ప్రమేయం లేకుండా డైరెక్ట్ రైతు ఖాతాలోకి డబ్బు జమ అయ్యేలాగా Kapas Kisan App అనేది తీసుకురావడం జరిగింది. ఈ ఆన్లైన్ యాప్ వచ్చేసి దీంట్లో రిజిస్టర్ అయ్యి స్లాట్ బుక్ చేసుకొని మనం డైరెక్ట్గా మిల్లుకి పత్తిని అమ్మే విధంగా వెసులుబాటు అనేది చేయడం జరిగింది. ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మధ్యలో ఎటువంటి మధ్యవర్తి లేకుండా, అదేవిధంగా మనము రోజుల తరబడి మిల్లుల దగ్గర వెయిట్ చేయకుండా, ఎటువంటి పేపర్ వర్క్ లేకుండా ఈజీగా మనం పత్తిని అమ్ముకునే విధంగా దీంట్లో వెసులుబాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనము పత్తిని అమ్మిన వారం రోజుల్లోపు మనకు డబ్బు మన ఖాతాలో వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం అనేది ఈ యాప్ని తీసుకురావడం జరిగింది. మనము ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి, మనం ఏ విధంగా స్లాట్ బుక్ చేసుకోవాలో దాన్ని మనం ఒకసారి చూద్దాం. Kapas Kisan యాప్ని డౌన్లోడ్ చేయడానికి మనం ముందుగా ప్లే స్టోర్కి వెళ్ళాలి. ప్లే స్టోర్కి వెళ్ళి ఇక్కడ సెర్చ్ బటన్లో మనము Kapas Kisan అని టైప్ చేయండి. Kapas Kisan యాప్ అని టైప్ చేశాక దీన్ని సెర్చ్ చేయండి. సెర్చ్ చేశాక మనకి ఇక్కడ ఇక్కడ రైతు బొమ్మ మనకు కనబడడం జరుగుతుంది. దీన్ని క్లిక్ చేయండి, దీన్ని డౌన్లోడ్ చేయండి, ఇన్స్టాల్ చేయండి. డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయ్యాక ఈ యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మనకి ఇక్కడ ముందుగా ఇంగ్లీష్లో కనబడుతుంది యాప్. దీన్ని తెలుగులోకి మనం మార్చుకోవాలంటే ఇక్కడ మనకు మూలలో కార్నర్లో ఏ అనే బటన్ కనబడుతుంది కదా, ఏ అనేది నొక్కండి. దీంట్లో మనము తెలుగులోకి మనం మార్చుకోవచ్చు భాషని. తర్వాత మనం ముందుగా మొబైల్ నెంబర్ని ఇవ్వాలి ఇక్కడ. తర్వాత ఇక్కడ ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. దానికోసం ఓటీపీని రూపొందించండి అనే బటన్ని నొక్కండి. ఓటీపీని ఎంటర్ చేయండి. ఓటీపీ ధృవీకరించండి అనే బటన్ నొక్కండి. తర్వాత మనకి ఈ స్క్రీన్ అనేది కనబడుతుంది. దీంట్లో మనము రైతు నమోదు అనే దాన్ని నొక్కండి. మన ఫార్మర్ రిజిస్ట్రేషన్ కోసము రైతు నమోదు. ఇక్కడ ముందుగా మనకు సెలెక్ట్ టైటిల్ అనేది కనబడుతుంది కదా, అక్కడ మనము మన ల్యాండ్ మగవారి పేరు మీద ఉంటే మిస్టర్ అని, లేకపోతే లేకపోతే ఆడవారి పేరు మీద ఉంటే మిస్సెస్ అని కొట్టండి. ఇక్కడ ఆధార్ ప్రకారం రైతు పేరు అనేది ఇవ్వాలి.
తర్వాత తండ్రి పేరు, జెండర్ని ఎంపిక చేసుకోండి, మేలా ఫీమేలా అని. తర్వాత మనం పుట్టిన తేదీని ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత మనం క్యాస్ట్ని ఎంటర్ చేయాలి, ఏ క్యాస్ట్. ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. తర్వాత మన మొబైల్ నెంబర్ ఆటోమేటిక్గా ఉంది ఇక్కడ. మన చిరునామా ఎంటర్ చేయాలి, మన ఇంటి అడ్రస్ ఎక్కడి నుంచి ఉన్నామో మనము. మన రాష్ట్రాన్ని ఎంటర్ చేయాలి. ఇక్కడ ల్యాండ్ డీటెయిల్స్కి వస్తే మన రాష్ట్రాన్ని ముందుగా ఎంటర్ చేయాలి. మన డిస్టిక్ని ఎంటర్ చేయాలి, ఏ డిస్టిక్, మనం ఏ మండలంలో దాన్ని కూడా ఎంటర్ చేయాలి. మన గ్రామాన్ని కూడా ఎంటర్ చేయాలి. మనం ఏ మార్కెట్లో మనం పత్తిని విక్రయించాలనుకుంటున్నామో దాన్ని ఎంటర్ చేయండి. నేను ఖమ్మం మార్కెట్ పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇక్కడ రైతు రకం వచ్చేసి మనము మనది సొంత పొలమా లేక లేకపోతే కౌలు పొలమా కూడా ఇక్కడ ఆప్షన్ ఉంది. మన కౌలుదారు అయితే టెనాంట్ ఫార్మర్ అని, సొంత పొలం అయితే ఓన్ ఫార్మర్ అని కొట్టండి. తర్వాత ఇక్కడ పట్టాదారు పాస్బుక్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఇక్కడ సర్వే నెంబర్ ఎంటర్ చేయండి, మన భూమి ఏ సర్వేలో ఉందో ఆ నెంబర్ని ఎంటర్ చేయండి. తర్వాత మనకి ఎన్ని ఎకరాలు ఉందో ఆ ల్యాండ్ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. తర్వాత మన ల్యాండ్ని మనం ఎట్లా కొలుస్తున్నాం, ఎకరాల్లో కొలుస్తున్నాం కాబట్టి ఎకర్స్ అని ఎంటర్ చేయండి. మనకు మొత్తం ఎంత ల్యాండ్ ఉంది, ఐదు ఎకరాలు ఉంది. తర్వాత ఐ ఐదు ఎకరాల్లో మనకు ఒకవేళ రెండు ఎకరాలు మనకు కాటన్ ఉన్నట్టయితే, మనం రెండు ఎకరాలు కాటన్ ఇస్తున్నట్టయితే రెండు ఎకరాలని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత క్రాప్ టైప్ వచ్చేసి ట్రెడిషనల్ క్రాప్ అని ఎంటర్ చేయండి. ఇదంతా ఎంటర్ చేశాక ఆధార్ మరియు ఫోటో డీటెయిల్స్ ఇక్కడ అప్లోడ్ చేయండి, ఈ దీన్ని నొక్కండి. దాని తర్వాత ల్యాండ్ పాస్బుక్ మరియు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఈ రెండింటిలో మనము అప్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నమోదు సమర్పించండి అని ఉంది కదా, దీన్ని నొక్కేస్తే మన ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది టోటల్గా కంప్లీట్ అవుతుంది.
మనము రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత స్లాట్ బుకింగ్ కోసం ఇక్కడ రైతు నమోదు అని ఉంది కదా, దాని కింద స్లాట్ బుక్ చేయండి అని ఉంది, దాన్ని నొక్కగలరు. నేను నేను కూడా ఈరోజే రిజిస్ట్రేషన్ చేసుకున్నాను కాబట్టి దాదాపు గవర్నమెంట్ అప్రూవల్ ఇవ్వడానికి ఇంకా రెండు రోజుల సమయం పడుతుంది. దానికోసం నేను గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన ఇమేజెస్ తోటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ స్లాట్ బుక్ చేసుకోండి అనేది నొక్కాక మనకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. దీంట్లో మనము మన స్టేట్ని ఎంపిక చేసుకోవాలి, తర్వాత డిస్టిక్, తర్వాత మనం ఏ మార్కెట్లో విక్రయించాలనుకుంటామో దాన్ని ఎంపిక చేసుకోవాలి, తర్వాత మనము ఏ మిల్లో అమ్మాలనుకుంటామో దాన్ని ఎంపిక చేసుకోవాలి, తర్వాత మన పత్తి ఎన్ని క్వింటాలు ఉంటుందో దాని ప్రకారం మనము అంచనా వేసి దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. దాని తర్వాత మనము పత్తిని ఎప్పుడు అమ్మాలనుకుంటామో, దాదాపు ఈరోజు రెండవ తారీఖు కదా, నెక్స్ట్ మూడు రోజుల్లో మనం అమ్మాలనుకుంటే ఆ మూడు రోజులు అనేది మనము ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి డేట్ దగ్గర. తర్వాత ఇది ఎంటర్ చేశాక మన మిల్లు సామర్థ్యం ఎంతో కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. అదంతా చూపించాక ఇదంతా ఎంటర్ చేశాక మనము స్లాట్ అనేది కన్ఫర్మ్ చేయాలి. కన్ఫర్మ్ చేయడానికి ఇక్కడ కన్ఫర్మ్ బటన్ నొక్కండి. ఇక్కడ నొక్కాక మనకు స్లాట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. ఆ తేదీలలో వెళ్ళి ఆ సమయంలో మనము మన పత్తిని అమ్ముకోగలము. ఈ విధంగా మీరు కనీస మద్దతు ధరను ఖచ్చితంగా పొందగలరు.